నమస్కారాలు వచ్చిన గ్రామస్తుల బంధువులు మిత్రులు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ బుల్డ్రాయి పండుగ శుభాకాంక్షలు అందరికీ చెప్ తెలియజేస్తూ ఇవాళ కార్యక్రమానికి గుండరాయి పండుగ పూజా కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా మన ప్రియతమ్మ నాయకుడు మన కడియం సీఆర్ గారు ఎమ్మెల్యే గారిని ఆహ్వానించడం జరిగింది వారి ద్వారా ఇప్పుడు మనం అక్కడ ప్రోగ్రాం కూడా దేవస్థానానికి దర్శనం చేసుకొని రావడం జరిగింది వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ లవాణ్య శిరీష్రెడ్డి గారికి అదేవిధంగా మార్కెట్ ప్రెసిడెంట్ జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ తమ్ముడు సురేష్ గారికి మిగతా ముఖ్య నాయకులందరికీ దేవస్థాన కమిటీ కానీ మార్కెట్ కమిటీ కానీ ప్రతి ఒక్కరికి డిఈ గారికి ఏఈ గారికి గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు బల వాతావరణం చాలా హ్యాపీగా అంటే పండుగ వాతావరణం అందరూ గుండ్రాయ్ పండుగ ఉత్సవాలు అందరూ ఉన్నారు ఇది అడిషనల్గా అంటే దీనికి ముఖ్య ఉద్దేశం అందరికీ తెలియాలనే వాళ్ళు ఎందుకు పెట్టుకున్నామంటే కోటి పంతొమ్మిది లక్షల రూపాయలు ఇప్పుడు ఈ పీరియడ్లో ఇప్పుడు ఈ సంవత్సరం కాలంలో అంటే ఈ మధ్యలో మనకు సారు సే వివిధ మారిపల్లి కూడా కానీ పల్లె కానీ వడ్రీగూడం కానీ పలగుట్ట గ్రామం కానీ ఇప్పుడు ముదురాజ్ కాలనీ మీరు కూర్చున్న ప్లేస్ కూడా అంతా ఇదంతా దసరా ప్రోగ్రాం చేసుకునే దసరా పండుగ ఉత్సవాలు చేసుకునే ప్రోగ్రాం ఇది ఎప్పటి నుంచో గత ముదిరాజులందరూ గ్రామస్తులందరూ ఇది చేయాలి అని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు ఇదంతా సీసీ కూడా చేసుకోవడం జరిగింది సార్ ఇది ఇటు కూడా ముదురాజు కాలనీకి ఇటు సైడ్ కూడా ఉన్నాయి సార్ అది కూడా నేను కంప్లీట్ చేసుకోవడం జరిగింది వీళ్ళ అందరికీ అంటే చాలా రోజుల నుంచి సార్ గత ఐదేళ్ళ నుంచి మేము ఇది చేయాలని అనుకుంటున్నాము దానికి అవకాశం రాలేదు మీ మీ ద్వారా ఇది రావడం మాకు అంటే ఇక్కడ అది అంటారు కదా ఎవరికి ఎక్కడ ఎవరు ఇవ్వాలో వాళ్ళకి వాళ్ళ ద్వారా అవుతుంది అనేది అది చెప్పుకోవడం కోటి ఒక కోటి పంతొమ్మిది లక్షల రూపాయలు మనకు టోటల్గా ఆ గ్రామానికి సిసి రోడ్ల ద్వారా ఎమ్మెల్యే ఎంపీ గారి ఆధ్వర్యంలో మనకు ఇవ్వడం జరిగింది మరొకసారి సార్కు మీరు అందరూ ఒకసారి చప్పట్లతో దీనికి స్వాగతం పడాలి ఇక్కడ చాలా కోటి పంతొమ్మిది లక్షల రూపాయలు అనేది చిన్న విషయం చాలా పెద్ద అమౌంట్ మనకు సార సార ఆధ్వర్యంలో మనకు మన గ్రామాలకు మీరు అందరు జాల్లో నుంచి అడుగుతున్నారు బాబు ఎట్లా వచ్చేసి రోడ్స్ కావాలంటే సరే అవకాశం రావాలండి వచ్చినప్పుడే చేసుకుందాం వస్తే టైం వచ్చినప్పుడు అవుతుందాం ఇప్పుడు ఈ రూపంలో సార రూపంలో మన దగ్గరకు వచ్చిందని అయితే అనుకుంటున్నాను ఇంకా రాబోయే చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఎలక్షన్ల ముందు కూడా మీకు ఎమ్మెల్యే గారి ఎలక్షన్ల ముందు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది ఒకటే ఒకటే పలవుట ఎవరు లేదు తనపర పర భేదం లేకుండా అందరం కలిసినట్టుగా పని పనిచేసి మన నాయకుడు నాయకత్వాన్ని మనం బలపరచుకుంటూ పోతే తప్పకుండా మనం అనుకునే ప్రతి జరుగుతాయని చెప్పాము దానికి మీకు వంద అంటే డిసెంబర్ కంటే ముందు సార్ ఈ ప్రోగ్రాం మన ఎలక్షన్ల ముందు చెప్పుకున్న ప్రోగ్రామ్ ద్వారానే ఆ రోజు చెప్పిన మాట ప్రకారమే ఈరోజు మీకు నేను సార్ ఆధ్వర్యంలో మన కోటి పంతొమ్మిది లక్షల రూపాయలు దాదాపు సిసి రోడ్లకి ఇవ్వడం జరిగింది ఇప్పుడు వడరే కూడా సార్ కొన్ని ఇస్తామని చెప్పారు ఇక్కడ కూడా సార్ గుజరాజు కాలేన మా కుల పెద్దలు సర్వే మా చిన్న రెండు రోడ్స్ ఉన్నాయి సార్ వాళ్ళు ఒకటి అయితే మిజరాజ్ గారి దాదాపుగా కంప్లీట్ అయిపోతాయి సార్ అది మీ ఆధ్వర్యంలో అది కూడా మాకు మీరు ఇవ్వాలి సార్ పోతే సార్ కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి సార్ రైతులు మీరు పోయిన ఈ మద్దడి పడ్డప్పుడు ఏమవుతుందంటే సార్ ఆ వాటరు కిందికి వెళ్ళి అక్కడ రైతులకు పోవడానికి ఇబ్బంది అవుతుంది సార్ అది పోయినసారి మీరు డీ గారికి చెప్పి ఇమీడియట్గా రిలీఫ్గా ఒక త్రీ ల్యాక్స్ మీరు ఇప్పుడు ఇస్తే అక్కడ దానికి గ్రావెల్ పోసి ప్రస్తుతానికి అది చేయడం జరిగింది సార్ అది ఎస్టిమేట్ కూడా డీ గారి దగ్గర గారి దగ్గర ఉంది సార్ అది అదొకటి రైతులకు సంబంధించిన సమస్య సార్ అది విదృష్టికి అది రైతులు విజ్ఞప్తి పత్రం కూడా ఉంది సార్ రెడీగా అది ఇప్పుడు కట్టవా రోజు దేనికి అటమే రావుడు ఇమిడిట్ గా అడగగానే 3 లక్షలు ఇచ్చారు సార్ ఇచ్చడానికి అక్కడ ఇమిడిట్ గా గ్రావెల్ ఓసి ప్రస్తాన రైతులకి అప్పుడు రిలీఫ్ ఉంది సార్ మళ్ళీ వర్షాలు వొర్తే ఇక మళ్ళీ ఆ మాట్లాడు పోషనప్పుడు మళ్ళీ సేమ్ అనేక ఇబ్బంది అవుతుంది కాబట్టి దానికి మీరు కొద్దిగా పెద్ద దృష్టి పెట్టుకొని ఆ రైతులు ఒక నలభై నుంచి యాభై మంది రైతులు రెగ్యులర్గా వచ్చిపోయే దారి సార్ అది దానికి మీరు కొద్దిగా పెద్ద దృష్టి పెట్టుకొని చేయవచ్చు అది ఇవ్వాలని మనసుకు కోరుకుంటూ వర్స్ అక్కడికి కిందికి పోయే ఒకళ్ళ ఈ రోడ్ ఉంది సార్ ముదిరాజు అందరూ అడగడం జరుగుతూ ఉంది దీన్ని కూడా కొద్దిగా మీరు ఒక అంటే చాలా పాత ఇది అయిపోయింది సార్ అంత డ్యామేజ్ అయిపోయింది ఇక్కడ నుంచి ఒక వన్ వన్ ట్వంటీ మీటర్స్ ఉంటుంది కూడా సార్ అప్రాక్సిమేట్లీ కొద్దిగా ఎక్కువ ఉండొచ్చు సార్ అదొకటి మీరు పెద్ద చేసుకుని అది కూడా ముదిరాజు సోదరులకు ఇచ్చేస్తే వాళ్ళంతా కుటుంబాలు దాదాపుగా అందరూ నూట యాభై ఇళ్ళ వరకు దాదాపుగా ఉన్నాయి సార్ హ్యాపీగా ఫీల్ అవుతారు సార్ అందరూ అదొకటి ఉంది సార్ ఇక ముఖ్య విషయం ఏంటంటే ఇక లెటర్ కూడా ఉంది సార్ తర్వాత నేను ఆఫీస్కి వచ్చి ఇస్తాను సార్ గారలగడ్డ తండ నుంచి గార్లగడ్డ పతేపూరు కృష్ణాగూడెం పల్లగుంట దేశాయ తండ ఈ డబల్ రోడ్డు నిర్మాణం అందరి చిలకాల కోరిక సార్ ఇది గత ఎనిమిది ఏళ్ళ నుంచి తొమ్మిదేళ్ళ నుంచి కూడా మేము ప్రయత్నం చేయడం జరుగుతుంది సార్ మీ ద్వారా ఈ రోడ్ ఒకటి తప్పకుండా ఈ రోజుల్లో కొద్ది రోజుల్లో దాన్ని మీ ద్వారా చేయించుకోవాలనేది మా కోరిక సార్ తప్పకుండా మీరు దాన్ని పెద్ద దృష్టి పెట్టుకొని మీరు ఎంపీ గారు దాన్ని తప్పకుండా తీసుకోవాలి సార్ ఇకపోతే అందరికీ గ్రామస్తులందరికీ మరొకసారి శుభాకాంక్షలు రెండు రోజుల పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ